అమ్మా పప్పు ఎట్లుంది మరి?
మంచిగానే ఉంది కానీ కొంచెం పుల్ల పుల్లగా లేదు.
చింతపండు లేదు ఇంట్లో, టమాటా పెసరపప్పు వండినా నేనైతే ఈరోజు. ఇంకా అమ్మ అయితే నిన్న ఈ టైంకు కారం వేసుకొని తిని మళ్ళీ ఈ టైంకే తింటుంది. అసలు అమ్మ సరిగ్గా అన్నమే తినదనమాట. పుల్లగా లేదా? టమాటాలు హాఫ్ కేజీ చేసిన.
పుల్ల పుల్లగా ఉంటుంది జర కమ్మ కమ్మగా ఉంటుంది.
మీరందరు అన్నం తిన్నారా లేదా కామెంట్ చేయండి.
బాయ్ అందరికీ. అందరైతే అన్నం తిన్నారా? అందరైతే అన్నం తినండి, ఆరోగ్యంగా ఉండండి.
మా అమ్మ అయితే తినదు.
మీరందరు మంచిగా ఉండాలి, మీ దాంట్లో నేను ఉండాలి.
మరి మీరేం వండుకుంటున్నారు? మా ఇంట్లో కోళ్ళు ఎక్కువ ఉన్నాయి, మాకన్నా ఎక్కువ కోళ్ళ సౌండ్ వినబడుతుంది మా వీడియోలలో అయితే.